మీరు స్వేరోయిజం నుండి ఏమేమి నేర్చుకున్నారు? అంటే స్వేరోయిజం మీకు ఏమి ఇచ్చిందని మీరు అనుకుంటున్నారు?
Our Supreme Swaero for creating a wonderful network. So మేమంతా కూడా మా పర్సనల్ ప్రొఫెషన్లో మేము సక్సెస్ ఉన్నా, పెళ్ళి అయ్యి పిల్లలతోటి సంతోషంగా ఉన్నా కూడా ఒక గొప్ప సాటిస్ఫాక్షన్ కూడా స్వేరోస్ నెట్వర్క్ వచ్చింది.
ఎస్, సంతృప్తి.
ఎందుకంటే మనము ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టినా అవే డబ్బులు వేరే దగ్గర కూడా ఖర్చు పెట్టినాం. నేను లక్షల కిలోమీటర్లు నా సొంత కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ తిరిగాను. నేను కుటుంబం కోసం కూడా తిరిగాను. సో అక్కడ కుటుంబం, నా ఒక కుటుంబం బాగుపడ్డా ఈ లక్షల కిలోమీటర్లతోటి కొన్ని వందల వేల కుటుంబాలను నేను ఇన్స్పైర్ చేయగలిగాను. దాంతోపాటు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చింది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. 2 రోజుల కింద జరిగిన ఎగ్జాంపుల్.
చెప్పండి చెప్పండి సార్.
స్వేరోస్ నెట్వర్క్ ఎంత పవర్ఫుల్ నెట్వర్క్ మీకు ఈ విషయం ఇన్సిడెంట్ ద్వారా అర్థమవుతుంది. 2 రోజుల ముందు జరిగింది. ఆఫీస్కి వచ్చి కొంతసేపు ఉన్న తర్వాత స్వేరోస్ ఆఫీస్లో ఒక 5 మంది, ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు వచ్చి కూర్చున్నారు. ఏదో పని మీద వచ్చినారని నేను వెళ్ళిపోయా, చూశాను. నేను వేరే బయట మీటింగ్స్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన ఆఫీస్కి. సో సాయంత్రం 10 o'clock, 10 గంటల సమయం, ఆ పిల్లలు అక్కడే వెయిట్ చేస్తున్నారు 10 గంటలకి.
రాత్రి 10 గంటల వరకు ఉన్నారు.
సో ఎందుకు వీళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు, తినకుండా కూడా లంచ్ కూడా చేయలేదు, ఎందుకు ఉన్నారంటే సమస్య ఏంటంటే వాళ్ళు యుఎస్ యూనివర్సిటీలో వాళ్ళకి అడ్మిషన్ దొరికింది. ఆ రోజు వాళ్ళకి అడ్మిషన్ ఫీజు కట్టాల్సిన లాస్ట్ డేటు స్కాలర్షిప్ రావాలంటే. సో వాళ్ళకి స్వేరోస్ నెట్వర్క్ తరపున డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్థాపించిన ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ తరపున 50% ఫీజు ఇస్తామని చెప్పారు. దాని తర్వాత 50% వాళ్ళని అరేంజ్ చేసుకోమని చెప్పారు. అయితే వాళ్ళ అరేంజ్ చేసుకొని వచ్చారు. అయినా కూడా 2 లక్షల రూపాయలు తక్కువ ఉంది వాళ్ళ అరేంజ్మెంట్లో. అండ్ స్వేరోస్ నెట్వర్క్ ఇస్తున్న డబ్బులు కూడా చెక్ ఉంది. ఇదంతా కూడా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలి. దాదాపు 7 లక్షల రూపాయలు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలి. అది ఎవరి దగ్గర మన 7 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి లేదు. సో చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. సో ఏమైంది అని అంటే ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తున్న మనిషి ఆయన రాలేకపోయిండు, చేయలేకపోయిండు. So they were in distress mode. అట్లే నా ఫోన్ తీసుకొని మా సీనియర్ స్వేరో డాక్టర్ రాయదాస్ మంతెనా అని యూఎస్లో ఉంటాడు, ఆయనకు ఒక మెసేజ్ పంపించిన. సో ఇది situation, already somebody is coordinating with you. So వీళ్ళ అడ్మిషన్ ఎట్లయినా మనం సెటరేట్ చేయాలన్న అంటే ఆయన ఇమ్మీడియట్గా ఆయన యూఎస్లో ఉన్న నెట్వర్క్ ఫ్రెండ్స్ తోటి ఇద్దరు ముగ్గురుతోటి కనెక్ట్ చేసి, ఆయన చాలా బిజీ వర్కింగ్ డేలో బిజీ ఉన్నా కూడా కలెక్ట్ చేసి వాళ్ళను ఇమ్మీడియట్గా ఒక జూమ్ కాల్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఆ జూమ్ కాల్ రాత్రి 10 నుంచి 11 వరకు జూమ్ కాల్ జరిగింది. పరిస్థితి ఏంటంటే 3.5 లక్షలు మన దగ్గర ఉన్నాయి, క్యాష్ చెక్ ఉంది, వాళ్ళ దగ్గర 2 లక్షలు ఉన్నాయి, ఇంకో 2 లక్షలు షార్టేజ్ ఉంది. వీటన్నిటికీ 7 lakhs rupees fee pay చేయాలి. 7 lakhs fee pay చేయాలి. దీనికి నేను ఈ అష్యూరెన్స్ ఇచ్చిన, మన దగ్గర ఉన్న డబ్బులు నెట్వర్క్ తరపున మేము ఇస్తామని. సో వాళ్ళు somebody has come forward and they have come forward. వాళ్ళు మాట్లాడుకొని విత్ ఇన్ 1 అవర్లో డెడ్ 12 లోపల కంప్లీట్ చేయాలి. రాత్రి 12 లోపల అయిపోతుంది. 12 లోపల 7 lakhs rupees pay చేసి వాళ్ళకి అందరు అడ్మిషన్లు స్కాలర్షిప్ వచ్చేటట్టు చేశారు. నేను ఈ విషయం ఎందుకు మీకు చెప్తున్నానంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్థాపించిన నెట్వర్క్ వల్ల 7 లక్షల రూపాయలు విత్ ఇన్ 2 అవర్స్లో యూఎస్లో, ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళకి యూఎస్లో ఉన్న వాళ్ళు పే చేశారు.
బా, that's wonderful, wonder, wonder.
ఇది స్వేరోయిజం. ఏమిచ్చింది స్వేరోయిజం అంటే ఇట్లాంటివి ఎంతో ఇచ్చింది.